దేవునికి స్తోత్రములు. మనం ఆరాధన సహాయకరంగా పరిశుద్ధ గ్రంథములో నుంచి ప్రకటన గ్రంథము 5వ అధ్యాయం 6వ వచనం చదువుకుందాము. ప్రతి ఆదివారము కూడా ప్రభు యొక్క బల సహవాసంలో, ప్రభురాత్రి భోజన సంస్కారములో మనందరం కూడా పాలు పంపులు చేసుకోవడమే మనకు గొప్ప భాగ్యం. ఇదే మనకు ఆశీర్వాదము, ఇదే మనకు గొప్ప ధన్యతగా దేవుని వాక్యం తెలియజేస్తూ ఉన్నది. ప్రతి ఆదివారం ప్రకటన గ్రంథము 5వ అధ్యాయము 6వ వచనం చదువుకుందాం. ప్రకటన గ్రంథము 5వ అధ్యాయంలో 6వ వచనములో ఇలా దేవుని వాక్యము తెలియజేస్తూ ఉన్నది. 5వ వచనంలో, మరియు సింహాసనము నకును ఆ నాలుగు జీవులకును పెద్దలకును మధ్యను వధింపబడిన గొర్రెపిల్ల నిలిచి ఉండుట చూసితిని. ఆ గొర్రెపిల్ల ఏడు కొమ్ములను ఏడు కన్నులను కలిగి ఉండెను. ఆ కన్నులు భూమి అంతటి పంపబడిన దేవుని ఏడు ఆత్మలు. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మా రక్షణకర్త అయిన యేసుక్రీస్తు ప్రభువా, కృతజ్ఞత చెల్లిస్తున్నాము. ఈ ఉదయకాలపు సమయంలో చదువుకున్న వాక్య భాగం ద్వారా మీరు మాతో మాట్లాడమని, మీ శరీరముని రక్తముని మేమందరం కూడా పాలు పొందులు అవుతూ ఉండగా నీ ఆత్మచేత నింపి మంచి మనస్సాక్షి మాకు నీ వాక్యములో, నీ వాక్యం ద్వారా మమ్మల్ని నింపమని, చేరి వచ్చిన బిడ్డలందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకోమని యేసుక్రీస్తు ప్రభు వారి పరిశుద్ధమైన నామముని స్తుతించి ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.
మంచిది ప్రియులారా, మనకి సమయాన్ని జ్ఞాపకం చేసుకుంటున్నప్పుడు ఆరాధన సహాయకరంగా ప్రకటన గ్రంథములో ఈ మాటలు మనం చదువుకున్నాం. దేవుని యొక్క సింహాసనం ఎదుట వత్తాసులో దేవుని ఆత్మచేత నింపబడినటువంటి యోహాను ఆయన చూసింది రాస్తూ ఉన్నాడు. నేను చూస్తూ ఉంటే సింహాసనం మధ్య ఆ నాలుగు జీవులు, అంటే నాలుగు ప్రాణుల మధ్య, ఆ పెద్దల మధ్య గొర్రె పిల్ల నిలిచి ఉండడము నాకు కనిపించింది. పరలోకపు దర్శనం ఇది. ఏ దర్శనం అంట? పరలోక దర్శనాన్ని గురించి యోహాను రాస్తూ ఉన్నాడు. కాబట్టి దానికి ఎలా ఉంది? 7 కొమ్ములు, 7 కండ్లు ఉన్నవి. ఆ కండ్లు భూమి మీద అన్ని దిక్కులకు పంపబడినటువంటి దేవుని యొక్క 7 ఆత్మలుగా మనం ఇక్కడ జ్ఞాపకం చేస్తూ ఉన్నాం. కాబట్టి ప్రియులారా, వధించబడ్డ గొర్రె పిల్ల, ఇదే గొర్రె పిల్ల అంట, వధించబడ్డ గొర్రె పిల్ల. ఆ గొర్రె పిల్ల ఎక్కడ వధించబడ్డది? ఈ గొర్రె పిల్ల, వధించబడ్డ గొర్రె పిల్ల ఎక్కడ వధించబడ్డది? భూమి మీద సర్వమానవాళి పాప పరిహారార్థ ప్రాయశ్చిత్త బలిగా వధించబడ్డ గొర్రె పిల్ల. ఇది మీరు మనం గుర్తుపెట్టుకోవాలి. ఈ గొర్రె పిల్ల ఎక్కడ కనపడుతుంది? పరలోకములో. పరలోకములో సింహాసనం మీద ఆసీనుడైనటువంటి దేవుని గొర్రె పిల్ల. ఆయన ఏమని రాస్తూ ఉన్నాడు? వధించబడ్డ గొర్రె పిల్ల. ఎందుకోసం వధించబడ్డది? సర్వమానవాళి పాప పరిహారార్థ ప్రాయశ్చిత్త బలిగా కలువరి శిలువలో గొల్గొతా కొండలో వధకు గురైపోయింది. వధ, ఆ వధలో ఎన్ని శ్రమలు అనిపించాడో ప్రభు యేసుక్రీస్తు వారు, ఎంత వేదన దుఃఖం భరించాడో ఈ మధ్యాహ్నం ఉదయకాలం సమయంలో కొన్ని సంగతులు మనం జ్ఞాపకం చేసుకుందాము. ఇక్కడ 5వ వచనం మనం జ్ఞాపకం చేసుకున్నప్పుడు సింహాసనమందు ఆ గొర్రె పిల్ల అంటే అది రాజు. ఆ గొర్రె పిల్ల ఎలాంటిదంట? రాజు. ఆయన రాజులు రాజుగా పుట్టినవాడు. ఆయన రాజుగా ఈ లోకంలో ఆయన జన్మించాడు, రాజుగా మరణించాడు. వధించబడ్డ గొర్రె పిల్ల మనం ఏమనొచ్చు? రాజు. ఏమైనాడంట? రాజులకు రాజుగా పుట్టాడు, రాజులకు రాజుగా మరణించాడు ఆయన. కాబట్టి ఆ గొర్రె పిల్లని యోహాను చూస్తూ అంటున్నాడు, సర్వలోక మానవాళి పాపాల కోసం వధించబడ్డ గొర్రె పిల్లని నేను చూశాను. మొదటి యోహాను లేదా యోహాను రాసిన మరి సువార్తలో మొదటి అధ్యాయం 29వ వచనం చదువుకుందాం.
యోహాను రాసిన సువార్త మొదటి అధ్యాయంలో 29వ వచనం ఇలా ఉంది. యోహాను రాసిన సువార్త మొదటి అధ్యాయము 29వ వచనంలో ఏం రాసింది?
మరునాడు
మరునాడు యోహాను యేసు తన యొద్దకు రాగా ఇదిగో చూసి, ఇదిగో లోక పాపమును మోసుకొని పోవచ్చున్న దేవుని గొర్రె పిల్ల. అలాగే ప్రియులారా, 36వ వచనం కూడా చదవండి. అతడు నడుచుతున్న యేసు వైపు చూసి, ఇదిగో దేవుని, ఇదిగో దేవుని, బైబిల్ తెచ్చండి అమ్మా, ఇదిగో దేవుని గొర్రె పిల్ల. ఈ గొర్రె పిల్ల ఎలాంటి గొర్రె పిల్ల అంట? లోక పాపముల కోసము వధించబడ్డ దేవుని, అది దేవుని గొర్రె పిల్ల. దీని గురించి పిల్లలు మనం కొన్ని మాటలు జ్ఞాపకం చేసుకుంటారు. క్రీస్తు ఏమై ఉన్నాడో దాని అంతటిని సూచించడానికి ఈ ఒకే ఒక గుర్తు చెప్పాడు, వధించబడ్డ గొర్రె పిల్ల. క్రీస్తు ఏమై ఉన్నాడు, ఎందుకు వచ్చాడు, ఎందుకు మరణించాడు, దీనంతటికి ఒకే గుర్తుగా యోహాను ఏం చెబుతూ ఉన్నాడు? లోక పాపములు మోసుకొని పోవచ్చిన దేవుని ఒకటే గుర్తు చెప్పాడు. కాబట్టి ప్రియులారా, కాబట్టి వదకు తేబడ్డ గొర్రె పిల్ల అంట. వదైన గొర్రె పిల్ల, వదకు తేబడ్డ గొర్రె పిల్ల. యెషయా గ్రంథంలో కూడా 53వ అధ్యాయంలో ఈ వచనాన్ని పలకరిస్తూ ప్రవక్త కూడా కొన్ని మాటలు తెలియజేస్తూ ఉన్నాడు. యెషయా గ్రంథము 53వ అధ్యాయము 7, 8 వచనాలు. యెషయా గ్రంథము 53వ అధ్యాయము 7వ వచనము 8వ వచనం చూద్దాం. అతడు దౌర్జన్యమునందెను, బాధింపబడిన అతను నోరు తెరవలేదు. వదకు తేబడి గొర్రె పిల్లయు బొచ్చు కత్తిరించు వాని ఎదుట గొర్రెయు మౌనముగా నుండునట్లు అతడు నోరు తెరవలేదు. అన్యాయపు తీర్పు నొందిన వాడై అతడు కొనిపోబడెను. నా జనుల అతిక్రమం బట్టి మొత్తబడెను కదా. సజీవుల భూమిలో నుండి అతడు కొట్టివేయబడెను. అయినను అతని తరము వారిలో ఈ సంగతి ఆలోచించిన వారు ఎవరు? కాబట్టి ప్రియులారా, యెషయా ప్రవక్త కూడా రాస్తూ ఉన్నాడు. ఎవరు రాస్తూ ఉన్నాడు? అతడు దౌర్జన్యము నొందాడు, బాధింపబడిన నోరు తెరవలేదు. కొరడాతో కొడుతున్నప్పటికీ కూడా, ముఖాన్ని ఉమివేసలు వేస్తున్నప్పటికీ కూడా, ఆయన మరి ఎన్నో చిత్రహింసలు పెడుతున్నప్పటికీ కూడా అతను నోరు తెరవలేదు. కానీ ఎలా ఉన్నాడట? మౌనముగా ఉన్నాడు తెలియజేస్తూ ఉన్నాడు. కాబట్టి పరలోకములో ఈ లోకంలో సర్వమానవాళి కోసము పాప పరిహారార్థ ప్రాయశ్చిత్త బలిగా బలి అయిపోయినటువంటి యేసు పరలోకములో ఇప్పుడు ఏం చెప్తున్నట? ఆయన రాజుగా సింహాసనం మీద కూర్చుంటే యోహాను ఏమంటున్నాడు? వధించబడినటువంటి గొర్రె పిల్ల. ప్రభునందు ప్రియమైన సోదరుడు సహోదరి, ఆయన గురించి ఎన్నో లేఖనాలు రాయబడ్డాయి. బాధింపబడిన నోరు తెరవలేదు, వదకు తేబడు గొర్రె పిల్లయు బొచ్చు కత్తిరించువాని ఎదుట గొర్రెయో మౌనముగా ఉన్నట్లు అతడు నోరు తెరవలేదు. అంతేకాదు ప్రియులారా, ఆయన ఏ విధంగా మరణించాడంటే ఆ మత్తయి కూడా రాస్తూ ఉన్నాడు. 27వ అధ్యాయం 50 వచనం మత్తయి రాసిన సువార్తలో కూడా ఈ మాట మనం జ్ఞాపకం చేసుకోవచ్చు. ఆయన ఎన్ని చిత్రహింసలు పెట్టారో అయినప్పటికీ కూడా ఒక్క మాట ప్రభువు బదులు పలకలేదు, మౌని అయిపోయి ఆ బాధలన్నీ కూడా మనందరి పాపాల కోసం ఆయన భరించాడు. 27వ అధ్యాయం మత్తయి రాసిన సువార్తలో 27వ అధ్యాయం కొన్ని మాట మనం జ్ఞాపకం చేసుకుందాం. 27వ అధ్యాయంలో ఆయన ఎలా హింసించారంటే ఆయన శ్రమలన్నీ కూడా ఆ అధ్యాయంలో రాసి ఉన్నాయి. 45వ చూడండి. మధ్యాహ్నం మొదలుకొని 3 గంటల వరకు ఆ దేశమంతటా చీకటి కమ్మెను. ఇంచుమించు 3 గంటలప్పుడు యేసు ఏలీ ఏలీ లామా సబక్తాని బిగ్గరగా కేక వేశాను. ఆ మాటకు నా దేవా నా దేవా నన్ను ఎందుకు చెయ్యి విడిచితివని అర్థము. అక్కడ నిలిచిన వారిలో కొందరు ఆ మాట విని ఇతడు ఏలియా అని పిలుచుతున్నాడని వెంటనే వారిలో ఒకడు పరిగెత్తుకుపోయి శృంగి తీసుకొని చిలకలో ముంచి జల్లున తగిలించి ఆయనకు త్రాగనిచ్చెను. తక్కిన వారు ఊరకుండుడి, ఏలియా అతను రక్షింపవచ్చునేమో చూతుమనని. యేసు మరలా బిగ్గరగా కేక వేసి ప్రాణము విడిచాడు. 27వ అధ్యాయంలో ఈయన శిలువ శ్రమలు ఎన్నో అనుభవించాడో అవన్నీ కూడా ఈ అధ్యాయంలో మనము చూడగలం. 27 ప్రియులారా, 27వ వచనం నుంచి 31వ వచనం మనం చూసుకున్నట్లయితే అప్పుడు ఆయన సిలువ వేసేటప్పుడు 27వ అధ్యాయం 27వ వచనము, అప్పుడు అధిపతి సైనికులు యేసుని అధికార మందిరములోనికి తీసుకుని పోయి ఆయన యొద్ద సైనికులందరూ సమకూర్చని వారు ఆయన వస్త్రములు తీసివేసి ఆయన ఎర్రని అంగీ తొడిగించి ముళ్ళ కిరీటము చేతిలో ఉంచి ఆయన ఎదుట మోకాళ్ళూని, యూదుల రాజా నీకు శుభమని ఆయన అపహసించిరి. ఆయన మీద ఉమ్మి వేసి ఆ రెల్లును తీసుకుని దానితో ఆయనను తల మీద కొట్టిరి. ఆయన అపహసించిన తరువాత ఆయన మీద అంగీని తీసివేసి ఆయన వస్త్రములు ఆయనకు తొడిగించి సిలువ వేయుటకు ఆయన తీసుకొని పోయిరి. కాబట్టి ప్రియులారా, ఈ మాటని మనం జ్ఞాపకం చేసుకుంటున్నప్పుడు దొంగలు దూషించారు, బందిపోటు దొంగలు దూషించారు. ఇంకా ఏమన్నారు తెలుసా ఆయన్ని ప్రియులారా? ఆయన 37వ వచనము, ఇతడు యూదుల రాజైన యేసు ఆయన మీద మోపబడిన నేరము రాసి ఆయన తలకు పైగా పెట్టిరి. కాబట్టి 40వ వచనము, దేవాలయమును పడగొట్టి 3 దినములలో కట్టువాడా, నిన్ను నీవే రక్షించుకొనుము, నీవు దేవుని కుమారుడవైతే సిలువ మీద నుండి దిగమని చెప్పొచ్చు ఆయనను దూషించారు. ఏం చేశారంట? ఇలా ఆయన యేసు ప్రభు వారిని ఎంతో గేలి చేశారు, హేళన చేశారు. 27వ అధ్యాయం 50వ వచనంలో యేసు మరలా బిగ్గరగా కేక వేసి ఏం చేశాడంట? ప్రాణము విడిచాడు. ప్రియులారా, లోక పాపములు మోసుకుని పోవచ్చున్న దేవుని గొర్రె పిల్ల, వధించబడ్డ గొర్రె పిల్ల. ఈ గొర్రె పిల్లని యోహాను పత్మాసు ద్వీపములో నుంచి ప్రకటన గ్రంథములో ఆయన రాస్తూ ఈ మాటలు చెప్పాడు. కాబట్టి ప్రియులారా, ఆయన గాయాలు, ఆయన మచ్చలు ఇంకా కనిపిస్తూనే ఉన్నాయి. యేసుక్రీస్తు ప్రభు వారిని చేతులలో చీరలు కొట్టినప్పుడు, ఆయన పాదములలో మేకులు కొట్టినప్పుడు, ఆయన శిరస్సున ముళ్ళ కిరీటం పెట్టినప్పుడు, ఆయన సిలువ వేయబడి సమాధి చేయబడి మూడవ దినాన మృత్యుంజయుడిగా సజీవుడిగా లేచినప్పుడు కూడా ఆయన అవమానించినప్పుడు, అనుమానించినప్పుడు ప్రభు చెబుతున్నాడు, మీరెందుకు నన్ను అవమానిస్తున్నారు, అనుమానిస్తున్నారు? నా చేతులు చూడండి, నా ప్రక్కలో రుజువు చేసుకుంటున్నాడు ప్రభు. యోహాను రాసిన సువార్తలో 20వ అధ్యాయము, యోహాను రాసిన సువార్తలో మాటలు జ్ఞాపకం చేసుకుందాం. 20వ అధ్యాయంలో 25 నుంచి 27 వచనాలు. యోహాను రాసిన సువార్త 20వ అధ్యాయము 25 నుంచి 27 వచనాల్లో ఇలా వ్రాసి ఉంది. 25 నుంచి 27 వచనాలు. కనుక తక్కిన శిష్యులు మేము ప్రభువును చూసి అతనితో చెప్పగా, అతడు నేను ఆయన చేతులలో మేకుల గురుతును చూసి నా వ్రేలు ఆయన మేకుల గురుతులో పెట్టి నా చెయ్యి ఆయన ప్రక్కలో ఉంచితేనే కానీ నమ్మనే నమ్మనని వారితో చెప్పాను. యేసుక్రీస్తు ప్రభు వారు మనందరి పాపశాప విమోచన కొరకు ప్రాణం పెట్టి ఆయన సమాధి చేయబడి మూడవ దినాన సజీవుడు లేచిన తర్వాత శిష్యులకి ఆయన ప్రత్యక్షతను కనపరుచుకోవడానికి, రుజువు చేసుకోవడానికి వారి మధ్యకు వచ్చారు. వాళ్ళు కొంతమంది చూశారు, ఆ తోమా ఇంకా ఆ సమయంలో లేడు. కాబట్టి మేము ప్రభువుని చూసామని తోమాతో చెప్పినప్పుడు ఆయన ఏమంటున్నాడు? 25 వచనం చూడండి, 25 వచనము. తక్కిన శిష్యులు మేము ప్రభువును చూసి అతనితో చెప్పగా అతడు అంటున్నాడు, నేను ఆయన చేతుల మేకుల గుర్తును చూసి నా వేలు ఆయన మేకుల గుర్తులో పెట్టి నా చెయ్యి ఆయన ప్రక్కలో ఉంచితేనే కానీ నమ్మనే నమ్మని వార్త చెప్పారు. 26 వచనము. 8 దినములైన తరువాత ఆయన శిష్యులు మరలా లోపల ఉన్నప్పుడు తోమా వారితో కూడా ఉండెను. తలుపులు మూయబడి ఉండగా యేసు వచ్చి మధ్యన నిలిచి మీకు సమాధానము కలుగునుగాక అని. తరువాత ప్రభు అంటున్నాడు 27వ వచనము, తోమాను చూసి, తోమా, నీ వ్రేలు ఇటు చాచి నా చేతులు చూడుము, నీ చెయ్యి చాచి నా ప్రక్కలో ఉంచి అవిశ్వాసివి కాక విశ్వాసివై ఉండమనెను. అందుకు తోమా ఆయనతో, నా ప్రభువా, నా దేవా అని. కనుక యేసు అంటున్నాడు, నీవు నన్ను చూసి నమ్మితివి, చూడక నమ్మిన వారు ధన్యులు అతనితో చెప్పారు. కాబట్టి ప్రియులారా, మనము మన ప్రభువులో విశ్వాసం ఎక్కడ గొప్పదవుతుందంటే, మన మీద చూసి మన మీద గొప్ప కార్యాలు పొందుకుని విశ్వాసం చేయడం కాదు. అది పొందకపోయినా మన విశ్వాసం ఎలా ఉండాలో తెలుసా? అది చాలా నిరీక్షణ కలిగి గొప్పదిగా ఉండాలి మన విశ్వాసం. తోమా అనుమానించాడు, ఏడ్చాడు. కాబట్టి ప్రియులారా, యేసుక్రీస్తు ప్రభు గాయాలు, ఆయన యొక్క మచ్చలు ఇంకా నిలిచే ఉన్నాయి. లేచిన తర్వాత కూడా నిలిచి ఉన్నాయి. లేకపోతే ఆయన వధైనట్లు ఎలా రుజువు కాగలదు?
వధించబడే గొర్రెపిల్ల పరలోకములో మనం చూస్తూ ఉన్నప్పుడు ప్రియులారా, ఆయన వధించబడే గొర్రెపిల్లలాగా రుజువు అన్నమాట. నా చేతుల గాయాలు చూడండి, నా ప్రక్కన చూడండి అని ఆయన వధైనట్లుగా అతను ఆ ప్రభు కనపరుచుకున్నాడు. కాబట్టి ప్రియులారా, పరలోకములో ఆ పెద్దలు, ఆ జీవులు, ప్రాణులన్నీ కూడా వధించబడ్డ గొర్రెపిల్ల సింహాసనం మీద రాజుగా కనిపిస్తూ ఉన్నారు. రాజు ఆయన, రాజులకు రాజు, ప్రభువులకు ప్రభు. కాబట్టి సర్వమానవాళి పాప పరిహారార్థ ప్రాయశ్చిత్త బలిగా లోక పాపములు మోసుకుని పోసిన దేవుని గొర్రె పిల్లలాగా ఆయన వధించబడ్డాడు. కలవరి శిలువలో ప్రాణం ధారపోసి మన శిక్ష ఆయన భరించి మనకు బదులుగా ఆయన ప్రాణం పెట్టి మనకు ప్రాణం పోసి ఆయన మనల్ని మరలా బ్రతికించాడు. అతన్ని బట్టి దేవుని మనకి ఎంతైనా స్తుతించాలి. ఆ కలవరి శిలువ మరణ పునరుత్థానాన్ని బట్టి మన ప్రభు మన హృదయపూర్వక కృతజ్ఞత ఆరాధన అర్పించాలి. ఇదే ప్రభుని ఆరాధించుట. ప్రభురాత్రి మన సంస్కారం మనము మేలు పొందుకుంటాం అన్నమాట. కాబట్టి అలాంటి ఆధ్యాత్మిక స్థితి కలిగి మనందరం కూడా మనం పరీక్ష చేసుకోవాలి. లోకంలో ఎవరు చూపలేని ప్రేమ ఆయన చూపాడు కాబట్టి ఆ గొప్ప ప్రేమను మనం జ్ఞాపకం చేసుకుంటూ ఆయనకి తగినట్లుగా మన హృదయాన్ని మనం సరిచేసుకొని, సిద్ధపరుచుకుని, శుద్ధి చేసుకొని మన హృదయపూర్వకమైన కృతజ్ఞత స్తుతి ఆరాధన మన ప్రభు సమర్పించుకుందాం. దేవుడి కొద్ది మాటలు మన ఇంట్లో దీవించి ఆశీర్వదించును గాక. తల వంచండి, ప్రార్థన చేసుకుందాము. ప్రతి ఒక్కరూ కూడా తను తను పరీక్ష చేసుకోండి. ఈ లోకంలో నా పాపాన్ని బట్టి, నా శాపాన్ని బట్టి ఎవరు కూడా నన్ను ప్రేమించలేదు, నా పాపం నుండి క్షమించలేదు, నన్ను విడిపించలేదు.